కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం కుదురుమల్ల గ్రామం తమ్మలి తోట వాగులు రహదారి తెగిపోయి నెల రోజులు గడిచినా ఇప్పటి వరకు వంతెన నిర్మాణం చేపట్టలేదని ఆ గ్రామానికి చెందిన మడిగే శ్రీనివాస్ డిమాండ్ చేశారు. రైతులు, ప్రజలు వాహనాలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా మారాయని, సమస్యలు వర్ణనాతీతంగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. వంతెన పూర్తయితే తాత్కాలిక రోడ్డు నిర్మిస్తే నడుచుకుంటూ వెళ్లి రైతులు పొలం పనులు చేసుకుంటారని అన్నారు. అనేక సార్లు అధికారులకు మొరపెట్టుకున్నా స్పందించడం లేదన్నారు. రైతులు, ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకుని వెంటనే కుదురుమల్ల ఇమ్డాపూర్ వంతెన నిర్మించాలని డిమాండ్ చేశారు. లేనిచో రైతులతో కలిసి ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మనము కుదురుమల్ల మరియు ఇమ్డాపూర్ పోయే రహదారిలో మనం ఉన్నాం. మనకి ఇక్కడ నూతన బ్రిడ్జు ఏర్పాటు కొరకు మనకి ఇట్లా గతంలో ఇట్లా దారి ఉండే, ఇట్లా దారి చేసి చేయడం జరిగింది. అది వర్షానికి కొట్టుకపోవడం జరిగింది. కానీ నెల రోజుల నుంచి ఇక్కడ మరమ్మతులు ఏం చేయలేకపోగా ఇక్కడ ఉన్న ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇక్కడ ఉన్న సమస్యలు ఏం తెలుస్తాయి? ఎందుకంటే ఇక్కడ కుదురుమల్ల నుంచి మేజర్గా ఇక్కడ ఉన్న అర్ధ ఎకరా, ఎకరా, 2 ఎకరాల రైతులు ఉన్నారు. కానీ హాఫ్ కిలోమీటర్ మేర ఊర్లకు రావాలంటే హాఫ్ కిలోమీటర్ మేర దూరాన్ని దాదాపు 15 కిలోమీటర్ల మేర రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పత్తి, ఇక్కడ ఎక్కువ కాటన్ పత్తి ఎక్కువ ఇది చేస్తున్నారు కాబట్టి ఆ సాయంత్రం పూట పత్తి సంతులు తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మనకు చంద్రబాబు గేటు, దుద్యాల, కుదురుమల్ల ఈ విధంగా వస్తుంది. 10 సార్లు ఆంధ్ర కాంట్రాక్టర్లకు చెప్పినా వాళ్ళు మనల్ని అసలు పరిగణలోకి తీసుకుంటలేరు. దయచేసి, ఎందుకంటే రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖాళీ ఒక 2 జేసీబీల మట్టి వేస్తే, మనకు 2 టిప్పర్ల మట్టి వేస్తే ఈ వంతెన కంప్లీట్ అవుతుంది. అయినా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ ఉండడం, ఎందుకంటే ఇక్కడ ఉన్న తెలంగాణ వాడికైతే మన అర్థమవుతుంది. ఆంధ్ర కాంట్రాక్టర్ల పెత్తనం కొడంగల్ నియోజకవర్గంలో చాలా జరుగుతున్న దానికి ఇదే నిదర్శనం. దయచేసి ఇక్కడ రైతులు మార్నింగ్ పోవాలంటే ఇక్కడ ఆ సిడి ద్వారా మంది ఎక్కి అవతల పోయి రావడం జరుగుతుంది. మరియు దీనికి ఎంతవరకు ఇది ఉన్నదనే ఆలోచన మనం చూడాలి. సిడి ద్వారా ఎక్కి వాళ్ళు ప్రమాదవశాత్తు కింద పడిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. దయచేసి కాడా వెంకరెడ్డి గారికి ఒకటే విన్నవిస్తున్నా, అయ్యా ఇక్కడ మనకు రైతులకు చాలా ఇబ్బంది ఉంది కాబట్టి మనకు దాదాపు 2-3 సార్లు మనకు ఇక్కడ ఉన్న సంబంధిత స్పెషల్ ఆఫీసర్ గారికి చెప్పడం జరిగింది. ఆయన గిట్ట పట్టించుకోపోతలేడు. దయచేసి మనకు ఈ సాయంత్రం రేపటి వరకు 2 టిప్పర్ల మట్టి వస్తే జరిగే తాత్కాలిక రహదారి అవుతుంది. కావున దయచేసి వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇక్కడ రైతులను తీసుకొచ్చి ధర్నా చేస్తానని చెప్పి హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఆంధ్ర కాంట్రాక్టర్ల ఆలోచన చేయండి. మీరు ఇక్కడ బతకనీకి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి మా రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పి మీకు హెచ్చరిస్తున్నా.
ఈ మొన్న ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతున్నది. ముడకలు లేస్తామని వేస్తాను లేదు.
మొన్న ఆ స్పెషల్ ఆఫీసర్తో మాట్లాడి మేడంతో చెప్తే జర చేసి మళ్ళీ వేస్తాం మరి ఏనే పోయి పూర పోనీకి రానికి కాలే పిల్లకి ఎంత ఇబ్బంది అవుతున్నది ఇక్కడ ఒక్కటి తెలుసులే. మొన్న ఆ పిల్లాడు దాని మీదకి వెళ్ళి కింద ఆడాడు కాలే పిల్లలు.
అవునవునవును, చూడు చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. నేను కుదురుమల్ల సార్, నేను మడిగేసాను. కుదురుమల్ల మనకు సారీ ఇమ్డాపూర్ వంతెన గురించి దాదాపు 30 రోజులు అవుతుంది సార్ ఇది అయిపోయి. తాత్కాలిక వంతెన గిట్ట 10 సార్లు ఆయన కాంట్రాక్టర్ చెప్పిన ఇంతవరకు అయితే మనకు ఎవరు సార్ ఆంధ్ర కాంట్రాక్టర్లు సార్. ఇక్కడ మనకు తెలంగాణలో అయితే ఎవరైనా కూనమంటారు, ఆంధ్ర కాంట్రాక్టర్లు వస్తున్నారు, పని చేస్తున్నారు. తెగిపోయి ఇక్కడ సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. దాదాపు పత్తి తీసుకురానికే చంద్రవంచ గేటు, దుద్యాల గేటు, కుదురుమల్ల 15 కిలోమీటర్ల మేర మా దగ్గర ఉన్న ముసలమ్మలు నెత్తి మీద ఎత్తుకొని వస్తున్నారు. అట్లా ఇక్కడ ఒక బై వాక్ డిస్టెన్స్ ఒక 300 మీటర్లతో అయిపోయే పని ఇట్లా వస్తున్నారు. Kudurumalla with Imdapur sir. Imdapur bridge ఇంకా కంప్లీట్ కాలేదు, అంటే అయింది ఖాళీ 2-3 ట్రిప్పాలు రా మట్టి వస్తే అయిపోయే పనికి దాదాపు నెల రోజుల నుంచి ఇదే వెయిటింగ్ ఉంది సార్ ఇక్కడ. దయచేసి సార్ చెప్తాను కదా సార్ ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ నేను వంతెన దగ్గరనే ఉన్నా, మీరు చేస్తారనే నమ్మకం మీద మీకు కాల్ చేసిన లాస్ట్. ఎందుకంటే దాదాపు కాంట్రాక్టర్లకు స్పెషల్ ఆఫీసర్ గారికి పలుమార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళు ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. మీతోటి ఈ పని అయితే అనే ఒక ఇది మీదే చేసిన, ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది. ఇంకోటి ఒక నిచ్చెన పెట్టినాము, నిచ్చెన గుంట ఎక్కిపోయి దిగిపోతున్నారు సార్. ఇప్పుడు మనకు 1947లో అయిన అట్లా పరిస్థితి, ఒక నిచ్చెనతోటి ఎక్కిపోతున్నారు ఇక్కడ రైతులందరూ. ఒక ఆమె నిన్న కింద పడ్డది, ఆమె హాస్పిటల్కి నేనే సోయాన్ని వచ్చి తీసుకొని పోయినా. అంతే సార్, అంతే సార్, 2-3 టిప్పాలు వస్తే అయిపోతుంది సార్ ఇక్కడ మట్టి. ఇప్పుడే చెప్పండి sir. Okay sir, okay sir, thank you. ఇప్పుడు మనము కాడ వెంకరెడ్డి గారు గిట మన కొడంగల్ అథారిటీ అధికారి గారికి కూడా మనం ఫోన్ చేయడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించిండు. ఈరోజు సాయంత్రం వరకు మట్టి పోయాల్సింది, లేని పక్షంలో రేపు బరాబర్ పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నేను తెలియపరుస్తున్నా. స్పెషల్ ఆఫీసర్ నాగరాజు గారితో ఫోన్లో మనకు సమాచారం తెలుసుకుందాం. ఎందుకంటే దాదాపు ఇప్పటికే 4 సార్లు ఆయనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు ఆయనకు ఒకసారి ఫోన్ చేసి ఆయన ఏమంటారో చూసుకున్న తర్వాత కాడ వెంకరెడ్డి గారికి కూడా ఫోన్ చేద్దాం. చెప్పాల్సిందే. Good morning sir. ఏం సార్, దాదాపు నెల రోజులు అవుతుంది వంతెన, తాత్కాలిక వంతెన తెగిపోయి. ఈ ఇమ్డాపూర్ దాదాపు పిల్లలు నిన్న కింద పడ్డారు స్కూల్కి వచ్చే పిల్లలు. మనకు ఎక్కడన్నా అట్లా కాదు సార్, ఇప్పుడు వందల రోడ్లు అవుతున్నాయి కొడంగల్ కాన్స్టిట్యున్సీలా. ఈ ఆంధ్ర కాంట్రాక్టర్ల పెత్తనంతో మేము విసిగిపోతున్నాము. పరిస్థితులు ఏమున్నదంటే కనీసం నెల రోజులు అవుతుంది మీరు చేసి ఆ నిచ్చెన పెట్టడం ఏంది సార్? ఇది మనకి ఎప్పుడో 1957లో పెట్టిన నిచ్చెన పెట్టి అవును సార్, ఇప్పుడు నీకు అర్థమవుతుందా? అద్దె ఎకరా పొలం ఉన్నోడు ఆడ పత్తి గుంజుతున్నాడంటే ఆయన అక్కడ నుంచి ఆ రైతు చంద్రవంచ గేటు, దుద్దాల గేటు ఊరు వరకు ఎట్లా వస్తారు తీసుకొని? ఆయనకు వచ్చే 300 కూలి, రైతులకు 300 కూలి పెట్టుకొని ఆటోలు తీసుకొచ్చి ఊర్లలో పత్తి, ఇప్పుడు కాటన్ సీజన్ ఇక్కడ కుదురుమల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. కనీసం మీరు చేస్తున్నాం చూస్తున్నాం అంటే నేను రైతులను తీసుకొచ్చి నేను కాడ వెంకరెడ్డి గారికి ఇప్పుడే చెప్పినా ఆయన పంపిస్తాను చెప్పిండు. పెద్ద ఎత్తున నేను ధర్నా చేస్తాడు, అవసరం వస్తే వీళ్ళ వాళ్ళని తీసుకొచ్చి. ఎంత ఇబ్బంది అవుతుంది, పిల్లలు స్కూల్కు లేకుండా అవుతున్నారు. మీరు కనీసం అరే మానవతా దృక్పథంతో ఇక్కడ జరిగే పని మీరు చేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? ఎవడో కొనకిసుక గొట్టంగా చెప్తే మీరు ఎట్లా సార్? నాకు అర్థం కాదు. ఎన్ని నెల రోజుల నుంచి చూస్తున్నా, రోజు వచ్చిపోతున్నారు చేస్తారని అనుకుంటున్నా. ఇంతకుముందు నా ముందులో ఒక పెద్ద ఆయన బైక్ వేసుకుని కింద పడ్డాడు. అంటే మీకు బాధ్యత లేదా? అవును సార్, ఈరోజు కంపల్సరీ కావాల్సిందే. లేని పక్షంలో నేను మీకు, ఎందుకంటే మీరు ఒక చదువుకున్న వ్యక్తిగా మీరు ఆలోచన చేస్తారనే కాన్సెప్ట్లో నేను చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు తప్పకుండా అది ఓపియండి సార్. ఈరోజు కావాలి సార్, మళ్ళీ నాకు కాల్ చేయండి.